హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గద్దె రాజేంద్ర ప్రసాద్ గురించి మాట్లాడుకుందామండి. అదేనండి, గద్దె రాజేంద్ర ప్రసాద్ అంటే ఎవరో కాదండి, మన నటకిరీటి రాజేంద్ర ప్రసాద్, హాస్య నటుడు, మంచి హీరో కూడా. రాజేంద్ర ప్రసాద్ గురించి మనం తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్ తల్లిదండ్రులు గద్దె వెంకటనారాయణరావు, మాణిక్యాంబ తల్లిదండ్రులు. రాజేంద్ర ప్రసాద్ గారు పుట్టింది జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరు నిమ్మకూరులో జన్మించారు. అయితే ఆయన తండ్రి గారు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. రాజేంద్ర ప్రసాద్కి సినిమాల మీద మక్కువతో నిమ్మకూరులో ఉన్న ఎన్టీఆర్ గారు కూడా తెలుసు. ఎన్టీఆర్ గారే సినీ పరిశ్రమకి పరిచయం చేశారు రాజేంద్ర ప్రసాద్ అన్ని. ఫస్ట్ సినిమా రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బాపు దర్శకత్వంలో స్నేహం సినిమా మొదలైంది ఆయన హీరోగా. మంచుపల్లకి సినిమాలో చిరంజీవితో పలు హీరోలతో నటించారు రాజేంద్ర ప్రసాద్. హీరోగా ప్రేమించు పెళ్ళాడు భానుప్రియ రాజేంద్ర ప్రసాద్గా నటించారు. మేడం సినిమాకి శ్రీపాత్ర బాగా నటించారు. ఆ సినిమాకును పంతొమ్మిది వందల తొంభై నాలుగు నటనకు స్పెషల్ జ్యువెలరీ అవార్డు వచ్చింది రాజేంద్ర ప్రసాద్కి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎర్రమందారం ఉత్తమ నటుడుగా నంది పురస్కారం. రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తమ సహాయ నటుడుగా మహానటి. రెండు వేల పన్నెండు ఉత్తమ నటుడుగా జులాయి. రెండు వేల పదిహేను ఉత్తమ నటుడుగా శ్రీమంతుడు. రాజేంద్ర ప్రసాద్ నిర్మాత, సంగీత దర్శకుడుగా కూడా పనిచేశారు. దేవుళ్ళు సినిమాలో హనుమంతుని పాత్ర చాలా బాగా నటించారు. అయితే బామ్మ మాట బంగారు బాటలో నూతన్ ప్రసాద్, భానుమతి గారితో కూడా నటించారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన నటన అహనా పెళ్ళంట చాలా బాగుంటుంది. అన్ని సినిమాలు రెండు వందల పైనే సినిమాలు చేశారు రాజేంద్ర ప్రసాద్ గారు. తమిళంలో కూడా నటించారు రాజేంద్ర ప్రసాద్. ఆయన ఇంజనీరింగ్ డిప్లొమాలో చేశారు రాజేంద్ర ప్రసాద్. ఆయన చిత్రాలు హాస్యంగా ఉంటాయి, హీరోగా ఉంటాయి. హాస్యం అయితే ఎన్ని సినిమాలు చూసానో నాకే తెలియదండి. అన్ని సినిమాలు కూడా రాజేంద్ర ప్రసాద్ గారి బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కృష్ణతో రామరాజ్యంలో భీమరాజులో చేశారు రాజేంద్ర ప్రసాద్. అయితే ఆ సినిమా తర్వాత పద్నాలుగు సినిమాలు ఆఫర్లు వచ్చినాయి రాజేంద్ర ప్రసాద్ గారికి. ప్రేమించు పెళ్ళాడులో భానుప్రియతో నటించారు. అప్పటి పివి నరసింహారావు గారు వీరాభిమాని రాజేంద్ర ప్రసాద్కి. డబ్బింగ్ ఆర్టిస్ట్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశారు రాజేంద్ర ప్రసాద్. ఇవండి ఈ నాకు రాజేంద్ర ప్రసాద్ గారి గురించి తెలిసినవి. మీకు తెలిసినవి ఉంటే కమెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా తెలిసినట్టు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks thanks for watching.
ఒక్క విషయం మర్చిపోయానండి, రాజేంద్ర ప్రసాద్ గారు రమా.